ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. దేశంలో కీలక ఖనిజాల అభివృద్దికి 16,300 కోట్ల రూపాయల వ్యయంతో నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్కు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. వాట్సాప్ ద్వారా పౌరసేవలు అందించే విధానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజు నుంచి ప్రారంభించనుంది. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి ఈరోజు విశాఖపట్నంలోని ఉక్కు కర్మాగారాన్ని సందర్శిస్తారు. తెలంగాణలో నిర్వహించిన ఇంటింటి సమగ్ర కుటుంబ గణన విజయవంతమైందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికల షెడ్యూల్ను ఎన్నికల సంఘం విడుదల చేసింది. వార్తల వివరాలు. దేశంలో కీలక ఖనిజాల అభివృద్దికి 16,300 కోట్ల రూపాయల వ్యయంతో నేషనల్ క్రిటికల్ మిషన్ అమలుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన నిన్న ఢిల్లీలో జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశ నిర్ణయాలను కేంద్ర మంత్రి పాతికేయులకు వెల్లడించారు. కీలక ఖనిజాల రంగంలో స్వయం సమృద్ది సాధించడంతో పాటు హరిత ఇంధన రంగానికి ఉపయోగపడే విధంగా ఈ మిషన్ దోహదం చేయనుందని తెలుపుతూ,
हम सब जानते हैं कि एथेनॉल के उपयोग से देश में इकोनॉमी में बहुत बड़ा एक बेनिफिट हुआ है। किसानों के लिए भी फायदे में है, फॉरेन एक्सचेंज भी बचता है और एनवायरनमेंट को भी लाभ होता है। ये नेशनल क्रिटिकल मिनरल्स मिशन से देश में एक बहुत बड़ी जो इंपोर्ट डिपेंडेंस थी वो खत्म होगी। आत्मनिर्भर भारत बनने में बहुत बड़ा ये स्टेप है और साथ ही साथ जो हमारी नेशनल सिक्योरिटी है, एनर्जी ट्रांजिशन है, उसको ये मिशन सिक्योर।
ప్రభుత్వం అందించే పౌరసేవలపై ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ గవర్నెన్స్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజు నుంచి ప్రారంభించనుంది. తొలి దశలో మొత్తం 161 రకాల పౌరసేవలు అందించనుంది. రెండో దశలో మరిన్ని సేవలను అందుబాటులోకి తీసుకురానుంది. తొలి విడతలో దేవాదాయ, ఇంధన, ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ తదితర శాఖల్లో ఈ సేవలు మొదలవుతాయి. IT శాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు ప్రారంభిస్తారు. మరోవైపు వాట్సాప్ గవర్నెన్స్పై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న రాష్ట సచివాలయంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాట్సాప్ సేవలతో ధ్రువపత్రాల కోసం పౌరులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి స్వస్తి పలకనున్నట్లు వెల్లడించారు. ఈ విధానం అమలుపై అధికారులకు పలు సూచనలు చేశారు. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి ఈరోజు విశాఖపట్నం ఉక్కు కర్మాగారాన్ని సందర్శిస్తారని కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ వెల్లడించారు. ఢిల్లీలో కేంద్ర మంత్రి నిన్న పాతికేయులతో మాట్లాడుతూ ఉక్కు కర్మాగారం 7.3 మిలియన్ టన్నుల పూర్తిస్థాయి వార్షిక ఉత్పత్తి అనంతరం విలీనం అంశంపై కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తోందని చెప్పారు. ఆంధ్రుల భావోద్వేగాలతో నెలకొల్పిన ఈ ప్లాంటును పరిరక్షించాలన్న ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం 11,400 కోట్ల రూపాయల ప్యాకేజీ ప్రకటించిందని అన్నారు. ప్రైవేటీకరణ ప్రచారాన్ని నమ్మవద్దని కేంద్ర మంత్రి సూచించారు. తెలంగాణలో నిర్వహించిన ఇంటింటి సమగ్ర కుటుంబ గణన విజయవంతమైందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ కేంద్రంలో కుటుంబ సర్వేపై రాష్ట మంత్రులు, సంబంధిత శాఖల అధికారులతో ముఖ్యమంత్రి ఉన్నతస్థాయి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక సాధికారతను సాధించడానికి భవిష్యత్తులో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల అభ్యున్నతికి కుటుంబ గణన ఉపయోగపడుతుందని అన్నారు. సర్వే సమాచార నమోదు పూర్తయిందని, 2 రోజుల్లో ముసాయిదా నివేదికను సిద్దం చేసి ఫిబ్రవరి 2న మంత్రివర్గ ఉపసంఘానికి అందించాలని అధికారులను ఆదేశించారు. గణతంత్ర దినోత్సవ కవాతులో ప్రదర్శించిన శకటాల్లో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో నిలిచింది. తొలి 2 స్థానాల్లో ఉత్తరప్రదేశ్, త్రిపుర ఉన్నాయి. ఈ మేరకు పెరేడ్ శకటాల ఫలితాలను రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ శకటానికి మూడో స్థానం రావడం పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఇది రాష్ట ప్రజలకు గర్వకారణమని తెలిపారు. అలాగే రాష్ట పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పందిస్తూ ఆంధ్ర హస్తకళల వైభవాన్ని ప్రతిబింబించేలా రూపొందించిన ఏటికొప్పాక బొమ్మలకు గుర్తింపు రావడం ఆనందంగా ఉందని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ రంగానికి అత్యంత ప్రాధాన్యతనిస్తోందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. హైదరాబాద్లో మంత్రి నిన్న మాట్లాడుతూ రాష్ట బడ్జెట్లో 72,000 కోట్ల రూపాయలతో 35% నిధులను వ్యవసాయం అనుబంధ రంగాలకు కేటాయించినట్లు చెప్పారు. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే రైతు రుణమాఫీ చేశామని అన్నారు. సాగు చేసే రైతులకు సాయం అందించాలనే లక్ష్యంతో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వంటి పథకాలను ప్రారంభించామని తెలిపారు. రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. జాతిపిత మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా దేశం యావత్తూ ఘనంగా నివాళులర్పిస్తోంది. సత్యం, అహింస, శాంతి ఉత్తమ మార్గాలను విశ్వసించి ఆ సిద్ధాంతాలతో భారతదేశానికి స్వతంత్రం సాధించిన మహనీయులు మహాత్మాగాంధీ. ఆయన మరణించి ఈ రోజుతో 77 సంవత్సరాలు పూర్తయింది. మహాత్మాగాంధీ వర్ధంతిని అమరవీరుల సంస్మరణ దినంగా ఈరోజు పాటిస్తున్నారు. 1862 అక్టోబర్ 2వ తేదీన గుజరాత్ రాష్ట్రంలోని పోర్బందర్లో జన్మించిన బాపూజీ తన జీవితాన్ని స్వతంత్ర సాధన కోసమే అంకితం చేశారు. 1948 జనవరి 30న నాథూరాం గాడ్సే తుపాకీ గుళ్లకు నేలకొరిగిన మహాత్మాగాంధీ జీవితం భారత హృదయాలపై చెరగని ముద్ర వేసింది. ప్రజలు మంచిని స్వీకరించి చెడును త్యజించాలని ఒకానొక సందర్భంలో మహాత్మాగాంధీ పిలుపునిస్తూ,
सब आदमी को गुणग्राही बनना चाहिए। तुलसीदास ने कहा है कि जड़ चेतन गुण दोषमय विश्व की न किरतार। तो कहते हैं कि जो सच्चा आदमी है उसके लिए तो यही है कि जैसे हंस वो पानी को छोड़ देता है और उसमें जो चीज भरी है दूध में से मलाई लेती है उसको ले लेता है, इसी तरह से हमारे जो मलाई है, मनुष्य के गुण है, उसको मलाई की उपमा दी है, वो ले लेना, बाकी अवगुण है वो छोड़ देना।
ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికల షెడ్యూల్ను ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 3 చొప్పున స్థానాల్లో ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఫిబ్రవరి 3న నోటిఫికేషన్ విడుదల కానుంది. అదే నెల 27న పోలింగ్ నిర్వహించి మార్చి 3న ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉపాధ్యాయ స్థానానికి పోలింగ్ జరగనుంది. అలాగే తెలంగాణలోని మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎన్నికలు నిర్వహించనున్నారు. అదే స్థానంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా జరగనున్నాయి. వీటితో పాటు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. రాష్ట ప్రభుత్వం క్రీడారంగానికి ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. నంద్యాలలోని స్థానిక కళాశాల మైదానంలో నిర్వహించిన 28వ జూనియర్ నేషనల్ సెపక్ తక్రా ఛాంపియన్షిప్ వేడుకల్లో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరి జీవితంలో క్రీడలను భాగం చేసుకోవాలని అన్నారు. కబడ్డీ, ఖోఖో, బ్యాడ్మింటన్ వంటి ఒలింపిక్ క్రీడలకు ప్రభుత్వం అనేక ప్రోత్సాహకాలనిస్తోందని మంత్రి తెలియజేస్తూ,
నంద్యాల పట్టణంలో 26 రాష్ట్రాలకు సంబంధించిన కిక్ వాలీబాల్ టోర్నమెంట్ ఏదైతే జరుగుతా ఉందో దానికి వేదికగా ఇక్కడ ఈ కార్యక్రమానికి ప్రోత్సహిస్తున్న అందరికీ మా తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. క్రీడాలోకాన్ని ప్రోత్సహించేది కేవలం ప్రభుత్వాలే కాదు, మేము సైతం అంటూ ఏవైతే అకాడమీస్ ఉన్నాయో క్రీడాలోకాన్ని ప్రోత్సహించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. దీనికి రాబోయే కాలంలో ఈ గేమ్ కు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏవైతే సౌకర్యాలు కల్పించాలో అన్ని కల్పించేదానికి మా తరపున అన్ని ఉంటాయని తెలియజేసుకుంటున్నా.
ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు నగరంలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేందుకు చర్యలు చేపడుతున్నామని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. నగరంలోని శంకర్ విలాస్ వద్ద పైవంతెన పునర్నిర్మాణ పనులను మంత్రి నిన్న పరిశీలించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ గుంటూరులో ట్రాఫిక్ రద్దీని తగ్గించేందుకు పైవంతెన నిర్మిస్తున్నామని చెప్పారు. త్వరలో నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు ఈ వంతెనను అందుబాటులోకి తెస్తామని మంత్రి తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశంలో కీలక ఖనిజాల అభివృద్ధికి 16,300 కోట్ల రూపాయల వ్యయంతో నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్కు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. వాట్సాప్ ద్వారా పౌరసేవలు అందించే విధానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజు నుంచి ప్రారంభించనుంది. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి ఈరోజు విశాఖపట్నంలోని ఉక్కు కర్మాగారాన్ని సందర్శిస్తారు. తెలంగాణలో నిర్వహించిన ఇంటింటి సమగ్ర కుటుంబ గణన విజయవంతమైందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికల షెడ్యూల్ను ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 1:20 ప్రాంతీయ వార్తలు వింటారు.